సావలేదు. సావడానికి ఎంతమంది సిద్ధంగా ఉన్నారో చేతులు ఎత్తురు మొత్తం గ్రౌండ్ అంతా. అంటే వెమ్లవాడోళ్ళు అట్లనే బతారా? ఎత్తుతలేరు. సొప్పదండలో, వెమ్లవాడలో, హుజురాబాదల్లో, హుస్నాబాదల్లో, మానకొండూరల్లో, కరీంనగరు ఎంతమంది సిద్ధంగా ఉన్నారు? దేనికి సిద్ధంగా ఉన్నారే? సి సత్తా అరే సంపాలే కానీ దేనికోసము? అరే పుడిత ఒకటి సత్య రెండు రాజన ఓ రాజన, ఎత్తుకో తెలంగాణ జెండ రాజన ఓ రాజన. అరే
పుడితే ఒకటి సత్య రెండు రాజన వర రాజన, ఎత్తుర తెలంగాణ జెండ రాజన వర రాజన.
ఏయ్ పుడిత ఒకటి సత్య రెండు రాజన ఓ రాజన, ఎత్తుకో తెలంగాణ జెండ రాజన ఓ రాజన. అరే
పుడితే ఒకటి సత్య రెండు రాజన వర రాజన, ఎత్తుర తెలంగాణ జెండ రాజన వర రాజన.
అరే రాజన ఓ రాజన ఓ రాజన ఓ రాజన. చల్ గజ్జలు గజ్జాలు రెండు, గజ్జలు గజ్జాలు రెండు, గజ్జలు గజ్జాలు రెండు,
రాజన్న గజలో రాజన్న, గజలో రాజన్న, గజలో రాజన్న, గజలో రాజన్న, గజలో రాజన్న,
గజ్జలు గజ్జాలు రెండు. చేను వాయ సెలుక వాయ, మన చెరువు ఎండ బాయి ఎండే. మీరు కూడా మన సేను వాయ సెలుక వాయ. ఏ మీరు అద్దు, నీది ఎండుతలేదా? నా ఒక్కనే ఎండిందా? మరి మీరేం సప్పుడు ఎత్తలేదేమే? మన సేను ఎండ సెలుక ఎండే.
గజ్జలో రాజన్న,
ఏ అందరూ మన సేను ఎండే సెలుక ఎండే.
గజలో రా
ఏ ఎనుకోలో ఏ బాయ్, మన సేను ఎండే సెలుక ఎండే, మన వాగు ఎండే వంక ఎండే, మన సేరు ఎండే సెలుక ఎండే, సేను వాయ సెలుక వాయ, మన మోటారల్ని గాలిపాయ.
గజ్జలో రాజన్న, గజ్జలో రాజన్న, గజ్జలో రాజన్న.
ఏ లో వోల్టేజ్ బాధతోని ఏమైంది? కాలిపోయిన మోటార్లు, పేలిపోయిన ట్రాన్స్ఫర్లు. ఏమొచ్చింది మన బతుకులకు? మళ్ళా ఈ కష్టాలు పోవాలంటే ఏవాలి? మళ్ళీ కష్టాలు పోవాలంటే ఏం కావాలి? అన్న అమ్మతోటి చెప్తున్నా, మీరు ఉన్నురే. అసలు ఈ మోటార్ల రిపేర్ అని కనబడుతున్నాడే, మళ్ళా స్టార్ట్ అయింది అదే. ఆ ట్రాన్స్ఫర్ సంగతి మీకు తెలియదు. ఇంకా టెన్ హెచ్పీలు పెట్టడట మన ముఖ్యమంత్రి సారు. టెన్ హెచ్పీలు, మూడు హెచ్పీలకే దిక్కు లేదంటే టెన్ హెచ్పీలు పెడతాడట
అన్న రసమయి అన్న ఒక్క నిమిషం అన్న ప్లీజ్. దయచేసి ఎస్ఆర్ఆర్ కాలేజ్ దారులు ఉన్న వాళ్ళందరూ రైట్ సైడ్ రావాలి ప్లీజ్. అక్కడ చిన్న కమాన్ కాడ ఉన్న వాళ్ళందరూ కూడా రైట్ సైడ్ ఇటు చైర్లు ఉన్నాయి, చైర్లలో వచ్చి కూర్చుండాలి దయచేసి.
అన్నా.
స్కూల్ స్కూల్ పక్కన రావాలి దయచేసి.
అయితే నడమల నడమల అడ్వర్టైజ్మెంట్లు వస్తాయి.
అక్కంచెల్లి లోపలికి వచ్చేటోళ్ళు, ఎస్ఆర్ఆర్ కాలేజ్ నుంచి లోపలికి వచ్చేటోళ్ళు మొత్తం నిండిపోయిందని వాళ్ళు అటే ఆగుతుర్రు.
అంటే సీరియస్.
దయచేసి అక్కడ కమాన్ కాడ ఉన్న వాళ్ళంతా ఇటు రైట్ సైడ్ రావాలి ప్లీజ్. రైట్ సైడ్ వచ్చి ఈ స్కూల్ దిక్కు చైర్లు ఉన్నాయి, ఈ చైర్లు అలా కూర్చుండాలి ప్లీజ్.
ఏయ్ గజ్జలు గజ్జాలు రెండు, ఏ గజ్జలు గజ్జాలు రెండు, ఏ మోదిపోయిన మోటార్లు, ఏ కాలిపోయిన మీటర్లు, మన తేలిపోయిన మోటార్లు, ఏ కాలిపోయిన మోటార్లు, ఏ కరెంటు కష్టం పోవాలంటే, ఈ కరెంటు కష్టాలు పోవాలంటే ఏం కావాలి?
గజ్జలో రాజన్న, గజ్జలో రాజన్న, గజ్జలో రాజన్న, గజ్జలో రాజన్న, గజ్జలో రాజన్న, గజ్జలో రాజన్న.
ఎవరు గెలవాలి? బండికెత్తే తేడా తేడా. అసలు బండికి మీటర్ తెలియదు, మోటార్ తెలియదు. ఎందుకంటే ఆయనకు మీటరే లేదు. ఆయనకు మీటర్ లేని మనిషి ఉన్నదా? ఉన్న ఏం లేదే. ఏని ఎవరి పేపర్లు రాస్తాడు బండికి మీటర్ లేదన్నా మాజీ ఎమ్మెల్యే రసమయి పెడతారు. నీ దండమే నా మీద నువ్వు బదనాం. అంటే మీటర్ ఉంటే కొట్లాడతాడు ఎవడన్నా. ఏమైనా ఏమో యాత్ర నాట కదా, ఆ యాత్ర కూడా ఎట్లా సాగుతున్నది బండిది? సూడు పిన్నమ్మ పాడు పిల్లడు పైన పైన పడతానంటాడు, చూడు పిన్నమ్మ పాడు పిల్లడు
పైన పైన పడతానంటాడు.
పడతానంటాడు అన్న. ఎవడన్నా ప్రజాయాత్ర చేస్తే ప్రజల బాధలు తెలుసుకోవాలి. సేను ఎండినోని దగ్గరికి పోవాలి, సెలక ఎండినోని దగ్గరికి పోవాలి, ఎండిన చెరువు దగ్గరికి పోవాలి, చచ్చిపోయిన మనిషి దగ్గరికి పోవాలి. యాడికి పోతున్నాడే, ఏడికి పోతున్నాడు? ఎవడన్నా మంచి పొలగాని కనబడతారు చూడు, మీసాలత్తున్న పొలగాని చూడంగానే పానమంతా గుంజుతుంది ఆయనకు. ఇట్లా luck luck luck, feel my love, feel my love అంటే పోరగాళ్ళని చూడంగానే ఆయనకు లవ్ వస్తుందట. ఏమంటారు చూడు, నువ్వు వస్తానంటే నేను వద్దంటానా అని. ఇక గాల మీద పడ్డాడు. గా పోరగాళ్ళే అడుగుతా ఉన్నారు, అయ్యా మమ్మల్ని తర్వాత ముద్దించుకుందు కానీ ముందు నువ్వు ముద్దు పెట్టాల్సింది నాకు కాలిపోయిన మోటార్ బిడ్డ అని అడుగుతా ఉన్నారు. గవ్వీటి గురించి మాట్లాడాడు, ఎండబెడుతున్న రేవంత్ రెడ్డి గురించి మాట్లాడాడు. ఇద్దరు ఇవాళ ఏమని అంటే చాలు, ఇవాళ ఏం వారమే, వారం తెలియదా, రేపేం వారమే అన్నా అన్నా. వెనకటికి మా దొడ్లే చిన్న బర్రె ఉండే, దుడ్డ గిట్టనే అరిసేది, అన్నా అన్నా గీ అరుపులు. పోని ఆ పశువులను చూసుకుంటున్నా అంటే ఆవు లేకల కిన్ని పాల సుక్కలు లేక, ఆవు లేకల కిన్ని పాల సుక్కలు లేక అంబాగరి వర్లుతున్నవి. కాళ్ళు చేతులు గట్టి, కాళ్ళు చేతులు గట్టి కటికోనికిస్తుంటే పిల్లకేమి బతుకునిస్తది, ఇంకేమి మిగిలిందిరా పల్లెల్లో జిల్లేడు మలసిందిరా, ఇంకేమి మిగిలిందిరా పల్లెల్లో, పల్లేరు వాసిందిరా, నీ దండం పెడతా. ఎండిపోయిన మా పంటలు చూడమని చెప్తే ఆయనకు శాత కాదు, ఫోటోలు ఇస్తాడట. ఆ ఫోటోలు కూడా ఎందుకు పిచ్చి పట్టిందంటే మొన్న ఒక యూట్యూబ్లో వచ్చింది చూడు, ఫోటో తీస్తున్నడే సీమదొతుల సిన్నోడు, యాడికి పోతున్నడే సీమదొతుల సిన్నోడు, ఫోటో తీస్తున్నడే సీమదొతుల సిన్నోడు, ఆడుగ సీమ.
పోతున్నాడే సీమ దొరసినోడు, యాడికి పోతున్నాడే సీమ దొరసినోడు.
ఇక ఆ పాటను చూసిండు, ఫోటోను పట్టుకొని ఇంటింటికి ఫోటోలు ఇస్తాడట. ఏ నీ అయ్యగట్టిండా రామాలయ గుడి? నా ఇటుక పంపించిన నీ గుడికి అయోధ్యకు నా ఇటుకొచ్చింది. అయోధ్య రామాలయంలో మా వినోదన్న లక్ష నూట పదహారు రూపాయల పైసలు పంపించిండు. బిడ్డ నువ్వేమిచ్చినావు నాకు తెలియదు. నా ఇంటికి వచ్చినప్పుడు అత్యంతలో తే సీతమ్మ తల్లి వచ్చిందని చెప్పేసి కాళ్ళు కడిగి అత్యంతలు నెత్తి మీద పోసుకున్నాం. మాది కాదు ఆ గుడి, నీదే గుడి అట. ఇటు ఇంకో ఆయన పోటువా, ఇటు ఈయన పోటువా. సూడిగా నీ ఎట్లుంటా చూసినా కాదనే, నీది తినాలి నాది తినాలి, నీది తినాలి నాది తినాలి. ఏ రాముని మేము మాట్లాడమా? రాముడు మా దేవుడు కాదా? చిన్నప్పుడు రామనేశం కట్టిన నేను అమ్మతోడు చిరుతల రామాయణంలో బాలచంద్రుని కట్టిన రామచంద్రుడనురా జీవనేత్రుడనే శ్యామల వర్ణుడు రామచంద్రుడనురా
రామచంద్రుడనురా రాజీవనేత్రుడను శ్యామల వర్ణుడు, రామచంద్రుడనురా రాజీవనేత్రుడను
ఏ రామచంద్రుడనురా ఏ రామచంద్రుడనురా రాజీవనేత్రుడనే శ్యామల వర్ణుడ రామచంద్రుడనురా ఏ జీవనేత్రుడను శ్యామల వర్ణుడ ఏ భూమిన్ దశరథ నందనుడను అయోధ్యపురి వాసిర.
శ్యామల వర్ణుడ రామచంద్రుడనురా రాజీవనేత్రుడను శ్యామల వర్ణుడు రామచంద్రుడనురా.
పాడతావురా నా లెక్క రాముని పాట పాడతాడా? రామభక్తుడెవరు? రసమై రసమై కొట్టూరి సప్పట్లు. నేను రామభక్తుని, ఫోటోలు వంచితే నువ్వు రామభక్తుని అవుతావా? ఆ ఫోటోలు కూడా ఈయనే కాదు, మళ్ళా గెలిచినాక అది చూస్తాడట. మరి ఏం చూస్తాడు నాకు తెలియదు. గిదావా ఐదు సంవత్సరాలు నేను ఎంపీగా కల్పిస్తే ఫోటోలు వంచుతావా? మా వినోదన్న జోడో రైల్వే లైన్ తీసుకొచ్చిండు కరీంనగర్, మా వినోదన్న జోడో స్మార్ట్ సిటీ తీసుకొచ్చిండు కరీంనగర్, మా వినోదన్న జోడో నాలుగు లైన్ల రోడ్డు తీసుకొచ్చిండు ఇయ్యాల నా మానకొండూరు నుంచి. నా వినోదన్న చూడు కాళేశ్వరం ప్రాజెక్టులో కేసీఆర్ గంట నడిచినాడు. ఇలా ఎవరు కావాలి? ఏ పిల్లగా నీ గదానికే భయపడితే రేపు నువ్వు ఎడలేపడతావు నాతో. ఏ బాంబులు ఎత్తుండ అనంగా బాంబులు కాంగ్రెస్ వాళ్ళని గెలిపితే మానవ బాంబు అవుతాడట. నీ బండం పెడతారా నువ్వు బాంబేగా, బాంబులు అవుతాడట. ఎవడ నిన్నాడే పేగులు మెడకేసుకునే తిరుగుతాడట. గిందుకే గెలిపించిన మన పేగులకు మెడకేసుకుంటాడట. మా సీఎం సార్ గెలిస్తే కాళేశ్వరం కట్టించి మూడు పంటలకు నీళ్లు తీసుకొచ్చిండు. మా కేసీఆర్ని గెలిపించుకుంటా ఉంటే మా ముసలిలోకి పింఛను ఇచ్చిండు. మా కేసీఆర్ గెలుచుకుంటే చచ్చిపోతే నా రైతుకు ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పినా కానీ చచ్చిపోతే పేగులు మెడకేసుకుంటాం. వెనకకు ఊళ్ళో పంట రారేవాడు. ఎంటికలకు బఠానీలు ఇనుప సామాన్లు కొంటాం, బొంబాయి మిఠాయి అనుకుంటా తిరుగుతురు. అయిపోయినాయి అక్కడ ఐదు గ్యారంటీలు అయిపోయినాయి అట. అక్క ఆడైపోయికనే ఎవరికైనా వచ్చినా అదే ఈడ మీటింగ్ పెట్టిండు అయిపోయింది అంటుండు, ఆడ మీటింగ్ పెట్టిండు భద్రాచ ఇంట్లో అయిపోయినాయట. ధన్యవాదాలు అంటు. ఎవడు కట్టుకున్నాడు? కట్టుకున్నారే. ఎవరికైనా వచ్చిందా? ఎవరికైనా మీటర్ వచ్చిందా? కరెంట్ వచ్చిందా? ఐదు వచ్చినాయా? ఆరు వచ్చినాయా? ఇలా తొమ్మిది నడుతుంది. తొమ్మిదింటికి వెళ్ళిపోయారు, ఆరు అయిపోయినారు, తొమ్మిదింటికి పోయినట్టు. ఇక గిసు వాళ్ళ కథ. గసవంటి మనిషి అట అడిగితే, అయ్యా నీ ఆరు గ్యారంటీలని అబద్ధాలు చెప్పినావు, వంద రోజులు ఆగుమన్నావు, మేము ఆగినాం. ఎవ్విరా అంటే ఏయ్ బాంబులు పెట్టి పేల్చెత్తా. బాంబులు కొత్త మాకు తెలంగాణలో కొత్తనా? లాఠీలిరిగిన ఓ అరే లాఠీలిరిగిన ఓ ఏయ్ లడాయి మానం, లాఠీలిరిగిన ఓ ఏయ్ లడాయి మానం. లాఠీలు కొత్తనా, తూటాలు కొత్తనా, జైలు కొత్తనా? బిడ్డ నువ్వు పేగులు మెడకేసుకున్నా, నువ్వు బాంబై పేలినా పర్వాలేదు, కానీ ఆరు గ్యారంటీలు రాకపోతే మా ప్రజలే బాంబులైతారు బిడ్డ. గది రాసి పెట్టుకో. గది పోవాలి ఎట్లయినా ప్రజలు అడుగుతారని పొద్దుగా లేస్తే కేసీఆర్ను తిట్టాలే, కేటీఆర్ను తిట్టాలే, వినోద్ అన్నను తిట్టాలే. గిది వాళ్ళ కథ. దయచేసి మిత్రులారా, నేను మీకోసం, నేను ఒక ఎమ్మెల్యేగా మీతో మాట్లాడతలేను. తెలంగాణ తొలి ఎమ్మెల్యేనే నేను. నేను దానికోసమో ఓటు కోసమో నేను మాట్లాడలేను. దయచేసి దుఃఖాన్ని ఒక్కసారి మీరు వినండి అన్న. దయచేసి రేపు గ్రామాలలో చర్చ పెట్టండి. ఈ ఆరు గ్యారంటీల అబద్ధాలతోని ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ఇక ఇది ఇస్తాం అది ఇస్తాం అని చెప్తా ఉన్నారు. ఇక్కడ మనం జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ మనం ఆలోచన చెయ్యాలి. ఇలా పల్లెలకు వెళితే నేను మన నర్సకపేట నుంచి వస్తా ఉన్నా వాగు దగ్గరకు. నేను ప్రామిస్ చెప్తున్నా, ఏడ్చినా నేను ఏడ్చిన. మా తమ్ముడు సిద్ధం వేనున్నాడు. మేమందరం కూడా వస్తూ ఉంటే గాలి పెళ్లి మీద మూడు పంటలకి ఎర్రని ఎండాకాలంలో కూడా మత్తడి దుంకిచ్చింది. జంగపల్లి మత్తడి బాంబులతోని పేల్చేసి కిందికే నీళ్ళిచ్చి బిక్కవాగులకు నీళ్ళిచ్చి నాలుగు ఎకరాలు వారిచ్చిందన్నా నేను ఎర్రని ఎండాకాలంలో. తలుసుకున్నారు. నేను పోతా ఉంటే ఒక పెద్ద మనిషి కూర్చున్నాడు. బిడ్డ ఆగుమన్నాడు. ఆగినా ఏమైందే బాపన్నా, ఏమనుకోకు బిడ్డ, మా ఇంట్లో పోరగాళ్ళు పాడుగాను పరిశాన్ చేసిరు బిడ్డ, వాడు నాలుగు సార్లు ఓడిపోయాడ బిడ్డ, వాడు చచ్చిపోతాడట బిడ్డ, ఈ ఒక్కసారి చూద్దామని ఓటేసిన బిడ్డ, ఆ ఒక్కసారికి నాకు వంద సంవత్సరాల వంద సంవత్సరాల జీవితం చూపించింది బిడ్డ. ఏమైందే బాపు అన్న, ఏం కావాలో తమ్ముడా చూసినావు. మళ్ళా గవే పల్లె పల్లె నా పల్లేర్లు మొలిసే పంట సేలలోనా నా తెలంగాణలోనా చెట్టు మీద పిట్టాలెగురవు, సేద బాయిలో ఊటలూరవు, పచ్చ పచ్చనోళ్ళు పలుగురాళ్ళు తేలినాయి. ఏమున్నది బిడ్డ, ఈ పంటను అంటి పెట్టుకొని చచ్చిపోబుద్ధి అవుతుంది బిడ్డ, కానీ ముసలి నా కళ్ళలో మెదులుతుంది బిడ్డ. అయ్యో రేపు మళ్ళా మన రోజులు కావంటే గడ కాళేశ్వరం దగ్గర మూడు కూలిపోయినాయట అంటే నీ కూలుడు పాడుగాని బిడ్డ. పోయినసారి నా ఇల్లు కట్టుకున్న బిడ్డ రెండు పొక్కలల్లా నీళ్లు మీదికై ఊరుతున్న బిడ్డ, రెండు పొరే పిల్లర్లకై గా పిల్లర్లకు సిమెంట్ కొట్టిన బిడ్డ, ఇవాళ మళ్ళా ఆగిపోయిన బిడ్డ మంచిగున్న అన్నారు. గా ముసలోనికి ఉన్న సోయికి కాంగ్రెస్ వాళ్ళకు ఉండాలి కదనే, ఈ ముసలోనికి ఉన్న సోయిగా కాంగ్రెస్ వాళ్ళకు ఉండాలి కదా. ఎనభై ఏడు పిల్లర్లల్లా మూడింటికి తొర్ర పడ్డదట, ఆ తొర్రలకై చంద్రబాబుకి నీళ్ళు ఇస్తున్నాడు. మీకు అద్దెత్తలేదు బిడ్డ. రోజు ఐదు కూశక్కుల నీళ్లు పోతున్నాయి. ఎవని పోతున్నాయి? చంద్రబాబు, చంద్రబాబు. ఎందుకంటే ఇద్దరు ఒకటే కదా, ఇద్దరు ఒకటే కదా. రోజు ఐదు వేల కూషికులు ధవళేశ్వరం పోతా ఉన్నది. రేవంత్ రెడ్డిని అనుకున్నాడట, అరే బిడ్డ నువ్వు గెలిచినావు, ఈడ నేను గెలవాలంటే కాళేశ్వరం రిపేర్ చేయకరా బిడ్డ, నీళ్లు నాకు పంపురా, నేను నేను కూడా ముఖ్యమంత్రిని అయితా, ఇద్దరం కలుద్దాం, నువ్వు ఆడ దోసుకో నేను ఈడ దోసుకుంటా, ఇద్దరం కలిసి అక్కడ దోసుకుందాం మనం ఇద్దరం అని చెప్పేసి. మూడు పిల్లల ముచ్చటేందే గిట్ల మొత్తం అంతా మట్టి పోసి నీ అక్క ఎత్తి పోసి కిందికి కొడితే మళ్ళా మన పాట రాదా? గలగల పారేటి గంగమ్మ తల్లినే నల్లరేగల్లకు మళ్ళించినాడమ్మ. ఎట్లుండే మన బతుకులు. మళ్ళీ ఈ పాటల్లో మనకు సంతోషం రాదా? ఈ సంతోషం మనకు రావద్దు. కేసీఆర్ చేసిన అన్ని కూడా కొడతాడట. మరి అన్ని కూడా కొడితే కేసీఆర్ చేసింది ఏది ఉండద్దట బిడ్డ. కేసీఆర్ చేసినవి ఎన్ని సంవత్సరాలకైనా ఉంటాయి, మనిషి చచ్చిపోయినా కేసీఆర్ చేసిన పని ఉంటది, కానీ ఐదేళ్ల తర్వాత నువ్వు బిడ్డ, అది రాసి పెట్టుకోమని చెప్పేసి ఇవాళ తెలంగాణ ప్రజలంతా అడుగుతా ఉన్నారు. అన్ని ఇచ్చిండు, నోటిఫికేషన్ అట మొత్తం ఉద్యోగాలే ఇచ్చిండట. ఇచ్చినాడని దండం పెడతా అమ్మతోడు, నాది అబద్ధం అయితే నన్ను వండబెట్టిడో తొక్కుర్రన్న. అన్న మనం ఇచ్చిన ఉద్యోగాలు అన్నీ అయిపోగానే లాల్ బహదూర్ స్టేడియానికి వచ్చినాడు, మళ్ళా ఇక మనం వంచి పెట్టుకుంటే అయిపోయినాయి అట. నీ అక్క డెబ్బై వేలు ఇచ్చిండట ఏపీకి, ఆరు గ్యారంటీలు అయిపోయినాయి, డెబ్బై వేల ఉద్యోగాలు అయిపోయినాయి. ఎవరికన్నా ఇచ్చిందా? ఎక్కడన్నా వచ్చిందా? ఇలా గవి అడుగుదామని చెప్పితే నేను మానవ బాంబు అయితా, నేను తుస్సు బాంబు అయితా, నేను తోక నీ తోక పటాకులకు భయపెడతాం రా బిడ్డ. పాముల కూరలు తీసిన వాళ్ళం ఇక్కడ. తెలంగాణ అంటే పాములు కూరలు వీకిన మనుషులు ఇక్కడ ఉన్నారు. నీ తాటాపు చప్పులకు ఎవడు భయపడడు. చంద్రబాబునే అడిగినాము, రాజశేఖర రెడ్డిని అడిగిండో రసమై ఏమని, అయ్యో నీవా నువ్వు, అవ్వో నీవా, తెలంగాణోనికి తోటి పాలో నీవా, చల్
అయ్యో నివా నువ్వు అబ్బో నివా తెలంగాణ నీకి తోటి పాలోనివా.
ఏయ్ అయ్యోనివా నువ్వు అబ్బోనివా తెలంగాణోనికి తోటి పాలోనివా.
అయ్యోనివా నువ్వు అవ్వనివా తెలంగాణకి తోటి పాలోనివా.
ఏయ్ నీ అక్క, నువ్వు చంద్రబాబు కన్నా రాజశేఖర్ కన్నా పెద్ద తుడుం కానివా? అవే ఏమంటారు చూడు తమ్ముడు, అమ్మతోటి చెప్తున్నా, నిన్ననట భద్రాచలం పోయి ఇల్లు కట్టించిరట, అప్పుడే శాల్వాలు కప్పుకుంటారు. ఏమో అంటారు తుపాకీ రామడు ఉండదు చూడు వెనకడ తుపాకీ రాకపోవనే మహారాజ్ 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 వచ్చే మహారాజ్ వచ్చే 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 బగ్గచ్చే ఎవడొచ్చే వెంకటరాముడు వచ్చే అని చెప్పేసి ఇవల్ల ఇయ్యల్లా తుపాకీ రాముడు ఇంటి ముంగడికి రాడా? మహారాజ్ మహారాజ్ నేను లగ్గం చేసుకున్నా మహారాజ్, నా లగ్గానికి చాలా చాలా మంది వచ్చిర్రు మహారాజ్, వచ్చిన వాళ్ళందరికీ చెరువులో బియ్యం పోసి తూముల మంట పెట్టినా అన్నం తుక్కబెక్క ఉడకంగానే సింతాకులు తుమ్మాకులు తీసుకొచ్చి ఇత్తారాకులు కుట్టి ఒక్కరికి ఇద్దరు మెతుకు పెడతా ఉంటే అబ్బా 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 అనుకుంటా తిన్నారు. దండలాంటి మొలదరాలు పుట్ట పుట్ట అయిపోయినాయి. ఇయో గిది కాంగ్రెస్ వాళ్ళ కథ. ఆరు గ్యారంటీలు ఎక్కడికి వచ్చినాయి, ఆమెలు ఎక్కడ జరిగినాయి? వంద రోజులల్లా ఎంపీ ఎలక్షన్లు వస్తుందని చెప్పేసి మళ్ళీ ప్రజలొక్కరు అబద్ధాల మాటలు చెప్తా ఉన్నారు. మిత్రులారా, ఏ ఊరికి ఆ ఊర్లో సైనికులు కావాలి అయితారా? అయ్యేటోళ్ళు చేతులెత్తి చెప్పండి అన్న. మా ఊర్లో వినోదన్న గెలుపు కోసం మనిషికి వంద ఓట్లు వేయిస్తామని చెప్పేసేసి చేతులెత్తిన మనిషికి హండ్రెడ్ ఓన్లీ. వాడు వంద రోజుల టార్గెట్ పెట్టుకొని ఫెయిల్ అయిండు, మన మనిషికి వంద ఓట్లు వేసి వినోదన్నని గెలిపిద్దాం దయచేసి. మొత్తం చేతులెత్తి ఎంతమందో పిడికెళ్ళి బిగించు చెప్పాలి దయచేసి. ఏ ఇప్పుడు ఫోటో తీయి మొత్తం, ఇప్పుడు ఒకసారి ఫోటో తీరు అందరు. జై తెలంగాణ. వినోదన్న నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, వినోద.
వర్ధిల్లాలి.